Welcome to S R seven T V news. Narsapuram Machilipatnam కొత్త రైల్వే లైన్ పనులకు డీపీఆర్ సిద్ధమైందని, రానున్న బడ్జెట్లో నిధులు కూడా విడుదలయ్యే అవకాశం ఉందంటూ కేంద్ర పరిశ్రమల సహాయ శాఖ మంత్రి శ్రీనివాస్ వర్మ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కోటుపల్లి నరసాపురం రైల్వే లైన్ పనులు జాప్యానికి నిధులు భూసేకరణ కారణమని చెప్పారు. గత ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు ఇవ్వాల్సిన వాటా మొత్తంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని అన్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలు కొనసాగుతున్నాయని, రామాయణపట్నంలోని ఏర్పాట్లు చేసే బీపీసీఎల్ అనకాపల్లిలో ఉక్కు పరిశ్రమతో పాటు మరికొన్ని జిల్లాలో కేంద్రం కొత్త పరిశ్రమల ఏర్పాటుకు సానుకూలంగా ఉందని చెప్పారు. నరసాపురం పార్లమెంటు పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కేంద్ర నిధులతో డయాలసిస్ సెంటర్లను ఏర్పాట్లు చేయబోతున్నట్లుగా కేంద్ర మంత్రి చెప్పారు.
సార్ ఒకసారి సార్ సార్ సార్.
సార్ దగ్గర ఉండండి సార్ ఒకసారి. మేడం ఒకసారి.
దాని రైల్వే వాళ్ళతో రెండు మూడు మీటింగ్లు తీసుకుని హైదరాబాద్లో జోనల్ జెడ్ఎం గారితో విజయవాడలో రెండు మూడు మీటింగ్లు పెట్టి దాన్ని మనం డిపిఆర్ స్టేజ్కి తీసుకొచ్చాం. నేను దానికి లీగల్ ఒపీనియన్ హైకోర్టులో అడిషనల్ సొలిసిటర్ జనరల్ అని ఉంటాడు. మొత్తం మీద ఐదు అలైన్మెంట్లు వాళ్ళు తయారు చేశారు వన్ సిక్స్టీ ఫైవ్కి సంబంధించి. ఇప్పుడు ఏ అలైన్మెంట్లో ఎంత బడ్జెట్ ఖర్చు అవుతుందో, ఏ అలాగే రైల్వే క్రాస్ లెవెలింగ్స్ ఉన్న చోట రైల్వే ఆర్ఓబీలు అవసరం అవుతున్నాయి. ఆర్ఓబీలు కాస్టు, ఆర్ఓబీలు లేకుండా అయినా చేయగలమా కొత్త అలైన్మెంట్స్, ఇవన్నీ మొత్తానికి నాలుగైదు అలైన్మెంట్స్ తయారు చేసి ఎక్సర్సైజ్ చేస్తున్నారు. పనులు చేయడం నేషనల్ హైవేస్కి ఇబ్బంది అవుతుందని వాళ్ళ అభిప్రాయం. ఇప్పుడు మన పెడన అప్పుడే ఈ హైవే వాడుతున్నాం మనం, మూడు నాలుగు ఏళ్ళ నుంచి వాడుతున్నాం. పెడనలో ఇప్పుడు కావాలా ఆర్ఓబి, దానికి పదహారు పర్మిషన్లు కావాలి.
అవునండి.
అన్ని పర్మిషన్లు ఒకసారి ఇవ్వడండి రైల్వే వాడు. నేను చెప్పాను ఆ పదహారు పర్మిషన్లు నేను పట్టుకొస్తాను, మీకు రైల్వే అయితే ఇబ్బంది లేకుండా నేను చూస్తానని చెప్పాను. చెప్పినా కానీ వాళ్ళు అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఉంది కదా రైల్వే వాళ్ళకండి. ఒకటి అయ్యాక ఒకటి ఒకటి పెడన బ్రిడ్జి, ఇంకా నాకు రెండు మూడు బ్రిడ్జిలు ఎగ్జాంపుల్ చూపెట్టారు. సరే ఆల్టర్నేటివ్స్ ఏదో చూడమని చెప్పాము, అది కూడా ఫైనల్ అవుతుందండి. దానికి బడ్జెట్ రెడీగా ఉంది. నేను గడ్కరీ గారిని కలిసాను, డీజీ గారు సారంగి అని డీజీ ఉన్నారు, డీజీ సుప్రీం నేషనల్ హైవేస్కి, ఆయనతో మూడు నాలుగు సార్లు కూర్చున్నాను మీటింగు. అది కూడా ఫైనల్ అవడానికి సిద్ధంగా ఉంది. ఒక ఒపీనియన్ రాయించి నేను ఢిల్లీ పంపించాను.
మన Digamarru Akividu one sixty one.
One sixty five one sixty five సంబంధించి పూర్వం ఒక అలైన్మెంట్ ఫైనల్ అయింది. అలైన్మెంట్ మేము లేదా కదండి, అది కూడా అలైన్మెంట్ ప్రాబ్లమ్, స్టేట్ గవర్నమెంట్ ఇది లేకపోవడం ప్రాబ్లమ్.
సార్ సార్ నరసాపురం కోటిపల్లికి లేదు సార్. నరసాపురం మచిలీ కొత్త లైన్.
బడ్జెట్లో మనం పెట్టాం ప్రపోజల్ రైల్వే బడ్జెట్.
ఓకే, ఇది కోటిపల్లి నరసాపురం సార్
అదే అది state government share pending total.
three hundred crores ఎంత పెండింగ్ ఉంది.
ఇండస్ట్రీ ప్రామిస్ ఇప్పుడు మనం జిల్లాకిలో మన జిల్లాలో land cost is major issue. అది నేను కూడా టీజీ భరత్ గారితో, స్టేట్ మినిస్టర్ గారితో మాట్లాడాను. ఈ మధ్యన కొత్త ఇండస్ట్రియల్ పాలసీ వచ్చింది. లిబరలైజ్ మనం పాలసీ లిబరలైజ్ చేయడానికి కూడా కొన్ని ఎగ్జామ్షన్స్, అంటే ఇండస్ట్రీస్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సీఎం గారు ఉన్నారు. ల్యాండ్ అవైలబిలిటీస్ అయ్యి చూసి కొన్ని ఎస్సీజెడ్లు ఉన్నాయి పూర్వం, ఆ ఎస్సీజెడ్లో ఇండస్ట్రీస్ పెట్టగలం అనేటువంటి విషయం వర్కౌట్ చేస్తున్నాం. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి కేంద్రం అన్ని విధాలుగా సహకారం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ బీపీసీఎల్ ప్లాంట్ దాదాపు డెబ్బై వేల కోట్లు ప్లాంట్, అది వేరే రాష్ట్రానికి కమిట్ అయినటువంటి సందర్భంలో కూడా ఆంధ్రప్రదేశ్ దానికి మనకి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. రామాయపట్నం పోర్టుకు అనుబంధంగా అది చాలా మేజర్ సక్సెస్ అది. అదేవిధంగా అప్పుడు అనకాపల్లిలో ఎనిమిదో తారీఖున ఆర్ఎస్ఎల్ మెటల్, దేశంలోని అతిపెద్ద స్టీల్ ప్లాంట్ అది, మోడీ గారు వచ్చి దానికి శంకుస్థాపన చేస్తున్నారు. సో గత ఐదు సంవత్సరాల్లో ఏది ఒక కొత్త పరిశ్రమ రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా తెలిసి తరలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం అందరూ కూడా చూసాం. అమర్ రాజా బ్యాటరీస్ తెలంగాణకి వెళ్ళిపోయాయి, ఉన్నాయి కూడా వెళ్ళిపోయినాయి, కొత్త తాగిపో. బట్ రాష్ట్రంలో వాతావరణం మారింది, పరిస్థితి మారింది, కేంద్ర సహకారం పూర్తిగా రాష్ట్రానికి ఉంది కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాలుగా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇండస్ట్రియల్గా కూడా రాష్ట్రానికి మంచి ప్రాజెక్టు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాని ఆధారంగా పెద్ద ఎత్తున రాష్ట్రంలో యువతకి ఉపాధి అవకాశాలు కలిగేటువంటి అవకాశం.
ఎందుకంటే చాలా అవసరం అండి మనకి.
ఆల్మోస్ట్ ఆల్ శాంక్షన్ అండి, టెంటేటివ్ అప్రూవల్ అయిపోయింది. రేపు ఆరో తారీఖున అది నేను తెచ్చిన సిఎస్ఆర్ ఫండ్స్ అండి. ఆరును మీటింగ్ ఉంది, ఆరు మీటింగ్లో ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అప్రూవల్స్ ఇచ్చేస్తారు. అంటే ప్రతి అసెంబ్లీలో డయాలసిస్ సెంటర్ ఉండాలనేది నేను కాన్సెప్ట్ పెట్టుకున్నాను. ఎందుకంటే అది నా ఎంపీ ల్యాడ్స్ అవనివ్వండి, బయట నుంచి వచ్చేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ అవ్వండి. నేను అంతకుముందు డయాలసిస్ సెంటర్ ఆల్రెడీ నేను పది కోట్లు ప్రపోజల్స్ పెట్టాను, పది కూడా టెంటేటివ్ అప్రూవల్ అయ్యి ఆరో తారీఖున ఫైనల్ అప్రూవల్ రావచ్చు, లేకపోతే ఇంకో నాలుగు రోజులు పట్టచ్చు అంతే. అంటే నర్సాపురం బిల్డింగ్ ఉందండి, అక్కడ బిల్డింగ్ అక్కర్లే డయాలసిస్ సెంటర్స్కి.
నరసాపురం బిల్డింగ్ ఉంది.
నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి, హెల్త్ డిపార్ట్మెంట్తో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి అన్నీ వర్కౌట్ చేసాం. నాయకులు గారు మేము కూర్చుని బిల్డింగ్ ఉంది కాబట్టి ఇక్కడ మిషన్స్ అలాగే బిల్డింగ్ అవసరం అంటే ఇప్పుడు ఆచంట్లో ఎక్కడ బిల్డింగ్ లేదు, ఆచంట్లో పెడుతున్నాం బిల్డింగ్ ప్లస్ మిషన్స్. అలాగే భీమవరం గూడెంలో బిల్డింగ్ పాత అయిపోయింది, మొత్తం బిల్డింగ్ డిమాలిష్ చేసి అక్కడ మిషన్స్ ఆల్రెడీ ఇప్పుడు జిల్లాలో తణుకు తాడేపల్లి కూడా ఉందండి డయాలసిస్ సెంటర్స్. అంటే ఇప్పుడు డయాలసిస్ పేషెంట్స్ బాగా పెరిగిపోయారు, విపరీతంగా ఉన్నారండి.
అవును సార్.
అక్కడ స్లాట్స్ ప్రైవేట్ హాస్పిటల్లో దొరకవు, దొరికి హాస్పిటల్లో ఉండదు, వారానికి రెండు సార్లు అయినా కష్టమైపోతుంది. సో మనం పెట్టాలి అనే కాన్సెప్ట్ మనం ఏడు అసెంబ్లీలో డయాలసిస్ సెంటర్లు ఉండాలనేది మనం పెట్టుకున్నాం. తణుకు తాడేపల్లిగూడెంలో ఉంది, దాని కెపాసిటీని రెట్టింపు చేయాలని మనం ప్రపోజల్స్ పెట్టాం. అది నేను సిఎస్ఆర్ ఫండ్స్ పెట్టాను రెండు మూడు సంస్థల నుంచి.
ఈ బడ్జెట్ రెడీ.
ఇప్పుడు దీన్ని
అవును, మనం మనం కూడా.
యాక్చువల్గా నేను ఒక ప్రపోజల్ పెట్టానండి వారణాసి ట్రైన్కి. అది నేను ఆల్ బరియల్ గ్రౌండ్స్ని విలేజ్లో ప్రతి బరియల్ గ్రౌండ్కి ఫస్ట్ కాంపౌండ్ వాల్ కట్టాలని డెసిషన్ తీసుకున్నాను.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఏ రకమైన ఫండ్స్ బరియల్ గ్రౌండ్లో బాగా బాగా చేయాలనుకుంటే ఎవరైనా విలేజర్స్ సహకారం ఉంటే పెద్ద అలాగా. అలాగే మండలానికి ఒక చోట ఫ్రీజింగ్, ఎవరైనా డెడ్ బాడీ.